అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మనం. చందమామ కథల్లో ఒక కథ ప్రతీకారం. దీన్ని రచించిన వారు ఆర్ కామేశ్వరరావు గారండి. అయితే మరి కథలోకి వెళ్దామా? వజ్రగిరి రాజైన విక్రమసింహుడికి పద్మముఖి అనే కూతురుంది. ఆమె చాలా అందగత్తె, దేశ దేశాల్లో పేరు మోసింది. ఆమెను పెళ్ళాడడానికి నానా రకాల దేశాల నుంచి కూడా రాజకుమారులు వస్తున్నారు, ప్రయత్నిస్తున్నారు. వాళ్ళలో రత్నగిరి రాజకుమారుడైన ఇంద్రవర్మ మాత్రమే ఆమెను పెళ్ళాడడాన్ని నిశ్చయించుకు నిశ్చయించింది ఆవిడ. ఆమెను పెళ్ళాడకోరిన వాళ్ళలో శృంగారపు రాజైన కళాకేతుడు కూడా ఉన్నాడు. అతను తల్లితో అతనితో, నాయనా, నీకు పద్మముఖి వంటి భార్య కావాలి, అంచేత నువ్వు వెళ్ళి విక్రమసింహుడితో మాట్లాడి నీ సంబంధాన్ని వారు తప్పకుండా ఒప్పుకుంటారు అని ప్రోత్సహించి పంపించింది. కాలకేతుడు వజ్రకే వజ్రగిరికి వచ్చి తన కోరికను విక్రమసింహుడికి తెలుపుకున్నాడు. విక్రమసింహుడు అతని కోరికను ఒప్పుకోలే, నిరాకరించేశాడు. కాలకేతుడు తల వంచుకుని వచ్చిన దాన్ని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత విక్రమసింహుడు రత్నగిరి నుంచి ఇంద్రవర్మను పిలిపించి పద్మముఖిని అతనికి ప్రదానం చేసేశాడు. ఇంద్రవర్మకి పద్మముఖికి వివాహం నిశ్చయించేశారు. ఇంద్రవర్మ సంతోషంతో రత్నగిరికి తిరిగి వెళ్ళిపోయి పెళ్లి ప్రయత్నాలు ప్రారంభిస్తున్నారు. ఇంతలో కొండరాజు దండులు వచ్చి రత్నగిరిపై దాడి చేశారు. రత్నగిరి బలబలాలు విచ విరోచితంగా పోరాడిపోయి విజయం ఏమవుతుందో తెలీదు, అలాగే కనిపించింది. అంచేత ఇంద్రవర్మ తన కాబోయే మామగారికి కబురు చేసి సహాయం అడిగాడు. వెంటనే వజ్రగిరి నుంచి విక్రమసింహుడు ఆయన కొడుకు శక్తిసింహుడిని తమ బలాలతో కదిలించి ఇంద్రవర్మ సహాయం వెళ్ళారు. ఆ సంగతులన్నీ శృంగవరపు తెలిసాయన్నమాట. కాలకేతుడితో అతని తల్లి, నాయనా, ఇప్పుడు వజ్రగిరి కోటను రక్షణ ఏమి లేదు, నువ్వు కొంచెం మంది జనాలతో వెళ్ళి కోటను వశపరిచేసుకో, పద్మముఖిని ఎత్తుకుని తీసుకురా, నీకు ఇదే మంచి సమయం, పెళ్లి చేసేసుకో. ఈ విక్రమసింహుడు కట్టి పశ్చాత్తాపం చేస్తాడులే, భలే అవుతుందిలే అందనమాట. తల్లి సలహా చెప్పిన దాని మీదట కాలకేతుడు ఏం చేశాడంటే వజ్రగిరికి వెళ్ళి బలాత్కారంగా పద్మముఖిని బంధించేసి శృంగపురానికి తెచ్చేశాడు. అతను పని వెళ్ళిన పని సాధించి వచ్చినందుకు తల్లి, ఆయన ఆమె చెల్లెలు, అతని చెల్లెలు ఇందుమతి ఎంతగానో సంతోషపడ్డారు. ఆ లోపల రత్నగిరి దగ్గర జరిగిన యుద్ధంలో విక్రమసింహుడు ప్రాణాలు కోల్పోయాడు. ఇంద్రవర్మ రాజ్యభ్రష్టుడైపోయాడు. ఈ వార్త కూడా శృంగాపురానికి వచ్చి చేరిపోయింది. ఆ పరిస్థితుల్లో చంద్రముఖి కాలకేతుని తప్పకుండా పెళ్ళాడుతుందని అందరూ అనుకున్నారు. కానీ చంద్రముఖిని అందరూ పెళ్ళాడటానికి ఎంత మాత్రం ఇష్టపడలేదు. నేను పెళ్ళాడితే ఎప్పటికైనా ఇంద్రవర్మనే పెళ్ళాడతాను, అది జరగకపోతే సన్యాసిగా జీవిస్తారు కానీ నిన్ను ఇంకెవరిని పెళ్లి చేసుకోనని చెప్పిందనమాట.
కాలకేతుడు అభిమానం కలవాడు. అతని తల్లి వాళ్ళిద్దరికీ బలాత్కారంగా వివాహం చేయాలని తలపెట్టింది. కానీ అందుకు అతను ఒప్పుకోలేదు. ఎప్పటికైనా ఆమె ఇష్టం మీదే పెళ్ళాడతాను, ఆమె ఇష్టం లేకుండా నేను పెళ్లి చేసుకోనని చెప్పేశాడు. అతని తల్లి చంద్రముఖిని నైనా వంచన చేసి భయపెట్టడం చూసింది. కానీ చంద్రముఖి భయపడలేదు. అంచేత ఆమె చంద్రముఖితో, నీవు నా కోడలివై నీ మర్యాద దక్కించుకుంటావు అనుకున్నాను, అందుకే ఒప్పుకున్నావు కనుక ఇక నుంచి నీవు మా బానిస అవుతావు అంటూ ఆమె చేత అడ్డమైన చాకరీ చేయించేసింది. చంద్రముఖి లేచిన నిద్ర లేచినందు మొదలు రాత్రి పొద్దుపోయేదాకా బట్టలు ఉతకడము, వంట చేయించడము, అంటు తోమించడము మొదలైన పనులన్నీ చేసి ఒక మూల పడుకుని నిద్రపోయేది. ఇలా చేయటానికైనా ఆమె ఒప్పుకుంది. కానీ కాలకేతుని మాత్రం వివాహం చేసుకోనంది. ఆ తల్లి ఆమెను ఇలా చూడటం కాలకేతుడికి అతని చెల్లెలైన ఇందుమతికి కూడా ఇష్టం లేదు. ఏమిటి అమ్మ ఇలా చేస్తుంది అనుకున్నారు. ఇందుమతి పైకేం అనలేదు. కాలకేతుడు మాత్రం తల్లితో, అమ్మా, ఆ పిల్ల రాజకుమార్తె, ఆమెను గౌరవంగా చూడడం మనకే గౌరవం అన్నాడు. కానీ తల్లి, నీ తెలీదురా నాయనా, దానికి మన మీద కొంచెమన్నా గౌరవం లేదు, దానికి బుద్ధి రావాలంటే ఇదే దారి, ఎప్పటికైనా దానిని భార్య చేసి తీరతానులే, చూస్తూ ఉండు అంది. కాలకేతుడు తల్లి దగ్గర ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. చంద్రముఖి మూడేళ్ల పాటు ఆ యమయాతన భరించింది. అన్ని రకాల ఒక పని మనిషిలాగా చూశారనమాట వాళ్ళు. ఆమె చాలా బాధతోనూ చాకిరితో ఎలా అయిపోయింది, సన్నగా అయిపోయింది. అసలు రాజకుమార్తెలు ఎలా ఉంటారని, అందంగా ఉంటారు, మిసమిసలాడుతూ చక్కగా తినేసి కూర్చుంటారు కదా. అలాంటిది ఈమె చేసిన చాకరీకి నీరసపడిపోయిందనమాట. ఒకరోజు ఉదయం ఏమైందంటే బట్టలు ఉతకడానికి నదికి వెళ్ళింది. నదికి కింద భాగంలో కొంత దూరంలో ఒక తెప్ప ఒకటి కదులుతూ ఉండడం ఆమె మొదట చూసింది. అయితే ఒక్కొక్క బట్ట ఉతుకుతూ ఒడ్డు దగ్గరకు వచ్చి మధ్యలో తలెత్తి చూసేసరికి ఆ తెప్ప తనకు దగ్గరగా వచ్చింది. ఆ తెప్పలో ఇద్దరు మనుషులున్నారు. ఆమె లేచి నిలబడి వాళ్ళ కేసు చూ ఆశ్చర్యంగా చూసింది. ఎందుకంటే ఆ తెప్పలో ఉన్నది తన తమ్ముడైన శక్తి సంభుడు, తన భర్త కావాల్సిన ఇంద్రవర్మ ఉన్నారు అందులో. ఆమెకు ఆశ్చర్యం వేసేసింది, ఏమిటి వీళ్ళు ఎలా వచ్చారు అని. వాళ్ళు మాత్రం ఆమెను గుర్తించలేదు. ఎందుకంటే సన్నగా చిక్కిపోయి పాడైపోయింది కదా ఆమె. శక్తిసింహుడితో ఆమెతో, అమ్మా, ఇది కాలకేతుడు ఏలే శృంగారపురం కదా అన్నాడు. అవునంది చంద్రముఖి. చాలా కాలం క్రితం వాడు వజ్రగిరిరాజు కూతురు పద్మముఖిని ఎత్తుకొచ్చేశారు. ఆమె బతికుందా, బాగుందా అని శక్తిసేనుడు మళ్ళీ అడిగాడు. బాగానే ఉంది. మహారాణి కావడానికి ఇష్టం లేక బట్టలు ఉతుకుతూ రాజకుపటాన్ని ఊడగం చేస్తుంది. నన్ను గుర్తించట్లేదా శక్తి అంది చంద్రముఖి. శక్తిసింహుడు అక్కను కౌగిలించి ఏడ్చాడు. ఇంద్రవర్మను కూడా కళ్ళు చెమర్చాయి. వాళ్ళిద్దరికీ జరిగిన సంగతంతా చెప్పిందనమాట. అయిందేదో అయింది, ఇక మన కష్టాలు గట్టెక్కనట్టే. కొండరాజును అందరం కలిసి ఓడించేశాం. ఇప్పుడు రత్నగిరికి ఇంద్రవర్మే రాజు. నీ జాడ తెలిసేదాకా అతను రాజ్యాభిషేకం చేసుకోలే తలుచుకోలేదు.
మేము సైన్యంతో వచ్చేసాం, కానీ నీ క్షేమం కోరి యుద్ధం ప్రకటించలేదు. నీవు కనిపించావు గనక యుక్తితో శత్రువులు లోపరుచుకుంటాం అన్నాడు శక్తిసేనుడు శక్తిసింహుడు. శక్తి, మనకి యుద్ధంతో పనిలేదు సరికదా, యుక్తితోనే పనిలేదు. చంద్రముఖిని తెప్పలో ఎక్కించుకుని వచ్చిన దారే పోదాం అన్నాడు ఇంద్రవర్మ. అందులో ప్రతీకారమేముంది ఇంద్ర? నా సోదరిని ఇంత ఇంత చేసిన ఆ రాక్షసుని, దాని వంశాన్ని వదులుతామా? దానికి తగిన శిక్ష విధించాలి కదా. ఇది కల్లా కాదు కదా. రేపు జాము పొద్దెక్కేసరికి ఆకస్మికంగా కోటపైకి వచ్చి పడదాం. మేము వచ్చేదాకా ఎలాగో అలా జాగ్రత్తగా ఉండు అని శక్తిసింహుడు అక్కతో చెప్పాడు. చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయారు. అయితే నాకు మంచి రోజు వచ్చాయన్నమాట. ఇక నేను దాసిని కాను, ఒక రాజకుమారికి అక్కని, మరొక రాజుకు కాబోయే భార్యని అంటూ చంద్రముఖి తనలో తాను అనుకుని తెచ్చిన బట్టలన్నీ నదిలో గిరటేసేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. ఆమెను చూస్తూనే రాజమాత, ఎంతసేపు బట్టలు ఉతకడమా, మిగతా పనులు ఎవడు చేస్తాడు, అన్నీ ఎప్పుడు చేస్తాడు, చేద్దాం అనుకుంటున్నావు, నేను నీకు గట్టిగా బుద్ధి చెప్పాలి అంది. నాతో మర్యాదగా మాట్లాడండి అంది చంద్రమతి ముఖి కొరడాతో కొట్టినట్టుగా. నీకింత పొగరా అంటూ రాజమాత చంద్రముఖిని కొట్టించడానికి భటులను పిలిపించింది. చంద్రముఖి ఆమెతో, నేను రేపే రాణి కావాలని నిశ్చయించుకుంటున్నాను. ఇప్పుడు నా మీద ఎవరన్నా చెయ్యేశారో రేపు తప్పకుండా వారి ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త అని చెప్పింది. ఆ మాటలు వినగానే రాజమాతకు ఎక్కడలేని ఆనందం పొంగు వచ్చి కాలికేతుడు కబురు పెట్టింది. ఆ అతను కూడా చంద్రముఖిని తను పెళ్ళాడతానని ఎలాగైతేనే ఒప్పించాం కదా అని సంతోషించి మన్నాడు పెళ్లి చేయడానికి ఏర్పాట్లు ప్రారంభించారు. మన్నాడు తెల్లారింది. రాజప్రాంగణం అంతా పెళ్లి సన్నాహాలతో జరుగుతుందన్నమాట. కొంచెం చీకటి పడింది. భటులు రోజుకుంటూ రా బాగా వచ్చి భటులందరూ వచ్చి రాజభవనం ముందు యుద్ధం జరుగుతుంది, పెద్ద సేన వచ్చి దాడి చేసిందని చెప్పారు. రాజభవనంలో ఉన్న పురుషులందరూ రాజుగారి వెంట శత్రు సైన్యాన్ని ఎదుర్కోవడానికి పరిగెట్టారు. ఆడవాళ్ళందరూ అంతఃపురంలో భయంతో నక్కిపోయి ఉన్నారు. యుద్ధము కోలాహలంగా జరుగుతుంది. అంతకంతకి బాగా దగ్గరగా వినిపిస్తుందన్నమాట. మధ్య మధ్యలో సైనికులు వచ్చి చెప్తున్నారు, మన రాజ్యం పోతుంది, మన శత్రువులు చనిపోతున్నారు అని. కాలకేతుడు మరణించిన వార్త కూడా వచ్చేసింది. అతను కూడా చనిపోయాడని చెప్పేశారు. రాజమాత దుఃఖంతో ఏడుస్తూ పాలిపోయి అలా పడిపోయింది. కొంచెం సేపటికి ఒక సేనాని అక్కడికి వచ్చి, సేనాపతి స్త్రీ జనం కేసు అలా చూసి, మీలో చంద్రముఖీదేవి ఎవరు? ఆమెను ఆమె దాసీలను తప్ప మిగతా అందరూ స్త్రీలను తలను తీయమని శక్తిసింహ మహారాజు ఉత్తర్వు చెప్పాడు అన్నారు. ఎవరూ మాట్లాడలేదు. ఇందుమతి మాత్రం చంద్రముఖి కేసు చూసి, సేనాని కేసు ఒకసారి చూసి తల వంచుకుంది. చంద్రముఖి ఒక్క అడుగు ముందుకు వచ్చి, నేనే చంద్రముఖిని, ఇక్కడ ఉన్న స్త్రీలంతా నా దాసులే దాసీలే అంది.
సేనాని వంగి నమస్కారం చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతని వెంట ఉన్న సైనికుడు రాజమాత మొదలగు మొదలుకొని దాసి దాని వరకు అందరూ కూడా సంఖ్యలు వేసేసి తీసుకుపోయారు. అలా కొంచెం రోజులు అయ్యాక ఇంద్రవర్మ చంద్రముఖిని పెళ్ళాడి రాజ్యాభిషేకం చేసుకున్నాడు. చంద్రముఖి తన తమ్ముడికి ఇంద్రమతిని చూపించి, ఈ పిల్ల నన్ను తన వదినగా చేసుకోవాలని ఎంతో ఉబలాట పడుతుంది, నాకు ఏనాడు కొంచెం కూడా బాధ కలిగించలేదు, ఈమెను నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే నేను సంతోషపడతాను అంది. శక్తిసేనుడు అందుకు సింహుడు అందుకు సమ్మతించి ఇందుమతిని పెళ్ళాడి వజ్రగిరికి రాణించేశాడు. కాలకేతుడి తల్లి వల్ల బతికున్నంత కాలము కూడా ఉడుగం చేసేసింది. ఆమెకు చంద్రముఖి సరైన ప్రతీకారం చూపించిందనమాట. ఒకళ్ళని బాధపడితే ఊరుకుంటారండి? కాలకేతుడి తల్లి కూడా జీవితాంతము అలాగా చేయాల్సి వచ్చిందనమాట. ఇది చిన్న కథ. మరొక కథ చెప్పుకుందామా అయితేని దొంగ చేసిన మేలు. కనకమ్మ కనకయ్య భార్యాభర్తలు. వాళ్ళ పేర్లు కలిసినట్టుగానే బుద్ధులు కూడా ఒకలాగే ఉన్నాయి. ఇద్దరిది కూడా దొంగ బుద్ధి, మంచి బుద్ధి కాదు. పెళ్ళైన కొత్తలో భార్య చీర తెమ్మంటే కనకయ్య బట్టల కొట్టులోంచి తెలివిగా చీర దొంగతనం చేసి తెచ్చేశాడు. ఆ సంగతి తెలుసుకున్న కనకమ్మ భర్త మొగుడు ప్రయోజనానికి ఎంతో మురిసిపోయింది. కానీ అలా దొంగతనం చేసావేంట్రా మొగుడా అని కేకరెట్టలేదు సుమా, సంతోషపడింది. ఆనాటి నుంచి ఇద్దరు కూడా ఏం చేశారంటే చిన్న చిన్న దొంగతనాలు, పెద్ద పెద్ద దొంగతనాలు చేయడం మొదలుపెట్టేశారు. అందుకు అద్దె ఇళ్లలోకి చేరి తమ దొంగతనం బయటపడుతుందన్న అనుమానం కలగగానే మరో ఇంకో ఇంట్లోకి వెళ్ళిపోయేవారు. కనకమ్మ కొత్తగా అద్దింట్లో చేరగానే పెరట్లో పూసిన ఏ పువ్వులో అందంగా దండగా గుచ్చి పక్కింటి ఆవిడ దగ్గరకు పోయి, మహాలక్ష్మిలా ఉన్నావు వదినా, నీకు ఇస్తే పుణ్యం అని ఆ దండ తెచ్చానంటూ వరసలు కలిపేసేది. వాళ్ళు దొంగతనం చేయడానికి వచ్చారు కదా, మరి మనుషులను ఎలాగోలాగా మార్చుకోవాలి కదా. తర్వాత కొంతసేపు మాట్లాడేసి వీలు చిక్కగానే ఏ పళ్ళమో చెమ్మో గరిటో చీర కొంగులో దాచుకుని తీసుకెళ్ళిపోయేది. ఇలా ఇప్పుడు కొత్తగా చేరిన ఇంటికి చుట్టుపక్కల ఇళ్లలో కనకమ్మ చాలా దొంగతనాలు చేసేసింది. ఒకనాడు మధ్యాహ్నం వేళ అమ్మలక్కలందరూ కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుతూ ఉండగా కనకమ్మ, మేం వచ్చి చేరి కొత్తలో లేదు కానీ ఇప్పుడు ఇక్కడ దొంగతనాలు మొదలైనాయి. మొన్న మా ఆయన పంచపోయింది, నిన్న బావి దగ్గర పెట్టిన ఒక ఇత్తడి పాత్ర పోయింది అంది. ఆ మాట విన్న మిగతా వాళ్ళందరూ కూడా తమ ఇళ్లలో ఏ వస్తువులు పోయినాయో చెప్పేశారు. మనము అలా చేస్తే ఊరికనే లాభం లేదు.
మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఆ దొంగను ఎలాగైనా పట్టుకోవాలి, నెల తిరగకుండా పట్టేస్తానే అంది కనకమ్మ. అసలు ఎంతకీ దొంగతనం చేసేది ఎవరు? కనకమ్మే. మళ్ళీ అది ఇలా మళ్ళీ రూట్ మార్చిందనమాట. ఇలాగ దొంగతనాలు చేస్తూ ఎవరి మీద అనుక అనుమానం రాకూడదని ఆమెకి నమ్మకం. కనకయ్య ఆ దొంగ సరుకును పట్లంలో అమ్మేసి ఆ డబ్బుతో జూదం ఆడేసి ఇంటికి తిరిగి వస్తూ ఉండేవాడు. పోనీ ఆ డబ్బుతో ఏమైనా ఉపయోగం ఉందా? అది లేదు. వాడు జూదం ఆడేస్తుంటే డబ్బు పోతుంది కదా. ఒకనాడు కనకమ్మ భర్తతో, నీకు ఈ మధ్య బొత్తిగా ఒళ్ళంగట్లేదు, ఏం సంపాదించినా నేనే సంపాదించాలి అంది కోపంగా. ఎందుకు నన్నేం చేయమంటావు చెప్పు అన్నాడు కనకయ్య విసుక్కుంటూ. పక్కింటి పార్వతమ్మ వాళ్ళ పెరట్లో అరటిగల ఉంది, ఇప్పుడే రంగొస్తుంది. రాత్రి బాగా పొద్దుపోయాక వెళ్ళి రహస్యంగా గెల కోసుకుని వచ్చేద్దామే, ఆ గెలలో వందకు పైగా పళ్ళుంటాయి అంది కనకమ్మ. అలాగే కోద్దాం అన్నాడు కనకయ్య ఎంతో సంతోషంగా ఉత్సాహంగా. అర్ధరాత్రి వేళ కనకయ్య కొడగలు తీసుకుని పార్వతమ్మ ఇంటి పెరట్లో గోడ మీద దూకాడు. అప్పుడు గెల కోసి దాన్ని గోడ మీదకి కనకమ్మ దగ్గరికి అందించాడు. గోడ దూకి ఆ ఇంటి ఆవరణలోకి వెళ్ళిపోయాడు. గెలని ఇద్దరు మోస్తుండగా ఇంట్లోకి తీసుకొచ్చి తలుపులు మూసేసుకున్నారు. కనకమ్మ దాన్ని ఒక సంచిలో పెట్టేసి అటుకు మీద పెట్టేసింది. తర్వాత ఇద్దరు నిద్రపోయారు చక్కగా. అయితే తెల్లవారుతోనే కనకయ్య పెట్టే కేకలకి కనకమ్మ అదిరిపడింది. చూస్తూ ఇల్లంతా చిందరవందరగా ఉంది. వీధి తలుపులు చిందరవందరగా ఉన్నాయి. వీధి తలుపులు రెండు బార్లా పెట్టేసి ఉన్నాయి. దొంగతనం జరిగినందుకు అనుకుంటూ కనకమ్మ ఆదుర్దాగా ఉండవలసిన బంగారు ఆదుర్దాగా ఉండవలసిన బంగారు గొలుసు లేదు అని కెవ్వుమంది. ఇంతలో కనకయ్య మూత తెరిచి బట్టలు పెట్టి అడుగున కొంతసేపు వెతికి అయ్యో అంటూ పెద్దగా అరిచాడు. ఏమేవ్ ఇందులో దాచిన మూడు వేల రూపాయలు దొంగలెవరో ఎత్తుకుపోయారే అన్నాడు. వాళ్ళ కేకలు విని ఇరుగు పొరుగు వాళ్ళు పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చారు. కనకమ్మ ఏడుస్తూ మిగిలిందేమీ లేదు, ఇల్లంతా గొల్లైపోయింది అంటూ చిట్టుపూక్కుంది. ఆ వచ్చిన వాళ్ళ పక్కింటి పార్వతమ్మ కూడా ఉంది. ఆమె గది మధ్యలో గోడ కాంచి ఉన్న అమృతపాణి కేలకే చూసి నిర్ఘాంతపోయి, తెల్లవారుతోనే పెరట్లో అరటి చెట్టుకు ఈ గెల లేకపోవడం చూసి చాలా బాధపడ్డాను. సరే, ఇంతకు ఇది మీ ఇంట్లోకి ఎలా వచ్చింది అని కనకయ్య కనకమ్మలు అడిగింది. వాళ్ళు అటక మీద ఉండవలసిన గెల కిందికి ఎలా వచ్చిందో అంతుపట్టలేదు. ఏటి మొహాలు పెట్టారు. పార్వతమ్మ గెలలో ఒక అరటికాయను కుచ్చి ఉన్న కాగితాన్ని తీసి ఆశ్చర్యపోతూ దాన్ని ఓడలాగాడు. అందులో ఇలా రాసుంది. చదువుకుని అందరికీ వినిపించిందనమాట. ఇంతకాలంగా నేను నిరుద్యోగిని కాను, కానీ దొంగతనాను దొంగను కాను. ఉద్యోగ ప్రయత్నంలో ఊళ్ళుళ్ళు తిరుగుతూ పొద్దుపోయి వీధిని వెళ్తుంటే పొరుగింటి అర అరటిగెల దొంగిలిస్తున్న మీరు నాకు కలి కనిపించారు. వెంటనే మీ ఇంట్లోకి వచ్చి వంటగదిలో రహస్యంగా కూర్చున్నాను. ఆ తర్వాత మీ సంభాషణ అంతా విన్నాను. మీ దొంగ బుద్ధికి నలుగురికి తెలిసేలాగా అరటిగెలను అటక మీద నుంచి కింద దించి గోడ కానించేశాను.
మీది కష్టార్జితం కష్టార్జితం కాదు, దొంగిలించిన డబ్బు. అందుకని బట్టలు పెట్టి అడుగున దాచి ఉన్న ఆ డబ్బును తీసుకుపోతున్నాను. దీనితో ఏదైనా ఒక వ్యాపారం చేసి మర్యాదగా బ్రతుకుతాను. పార్వతమ్మ ఉత్తరం చదవంగానే పూర్తి చేయగానే అక్కడ చేరిన వాళ్ళందరూ కనకమ్మ కనకయ్యలను గట్టిగా చివాట్లు పెట్టేశారు. మిమ్మల్ని ఖైదీలో పెట్టించేస్తూ ఉండాలి, కానీ మీరు దొంగతనాల ద్వారా కూడబెట్టిన డబ్బు అంతా పోగొట్టుకున్నారు. అందుకే మిమ్మల్ని ఊరికే వదిలేస్తున్నాం, ఇకనైనా బుద్ధిగా బ్రతకండి అని అక్కడ దొరికిన ఆ సామాన్లు తీసుకుపోయి వెళ్ళిపోయారు. ఇది జరిగాక కనకయ్య కనకమ్మలు ఇక వీధిలో వాళ్ళ మొహాలు చూపించలేక ఆ రాత్రికి రాత్రి ఇల్లు ఖాళీ చేసి ఎవరికీ చెప్పకుండా ఎటో వెళ్ళిపోయారు. పేరు తెలియని దొంగలు తమకు చేసిన మేలును ఆ వీధి వాళ్ళంతా చాలా రోజుల పాటు చెప్పుకున్నారు. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.